వంటింటి చిట్కా: పుదీనా రైస్ మరియు పుదీనా పచ్చడి లేదా పుదీనాతో ఏ వంట అయినా చేసేటప్పుడు పుదీనా కలర్ మారిపోకుండా ఉండేందుకు ఒక చిటికెడు పంచదారని వేసి చేయడం వల్ల కలర్ మారిపోకుండా ఉంటుంది. మరియు పుదీనా వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి. అందులో కొన్ని: జలుబు, దగ్గు మరియు గొంతు మంటలను తగ్గిస్తుంది. పుదీనా రసంను తలకు రుద్దుకోవడం వల్ల తలనొప్పి తగ్గుతుంది. ప్రతి ఒక్కరూ పుదీనా చెట్టును ఇంటిలో ఉంచుకోవాలి. మనం వంట చేసుకునే ప్రతి వంటలోనూ పుదీనాని కొద్దిగా వేయడం వల్ల ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుంది మరియు ఎంతో టేస్ట్ కూడా వస్తుంది. పుదీనాని వాడడం వల్ల చర్మానికి సౌందర్యం పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వెరైటీ చిట్కాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందనుకుంటున్నాను.